హల్లెలూయా. మరి చిన్న వయసులో మరి నా యొక్క మా ఊరు అనంతపురం డిస్టిక్, గుత్తి తాలూకా, గుంతకల్ మండలం, పాతకొత్త చెరువు అనేటువంటి చిన్న గ్రామం మాది, పల్లెటూరు మాది. నేను 2007లో ప్రభువుని నమ్ముకున్నాను. అప్పుడు నాకు 14 ఏళ్ళు. 2007లో నేను ప్రభువుని నమ్ముకున్నాను. ఇప్పుడు నాకు 30 ఏళ్ళు. మరి నేను చిన్నప్పుడు భయంకరమైనటువంటి విగ్రహారాధకునిగా, మరి మా కుటుంబము మా వంశమంతా కూడా విగ్రహారాధనలోనే ఉండేవారు. యేసుక్రీస్తు ప్రభు అంటే మాకు తెలియదు. యేసుక్రీస్తు ప్రభు అంటే మునుపు మాకు తెలియదు. యేసుక్రీస్తు ప్రభుని మేము ఆరాధించే వాళ్ళం కాదు, మందిరానికి వెళ్ళే వాళ్ళం కాదు. యేసుక్రీస్తు ప్రభు అంటే మాకు గిట్టదు. ఎందుకంటే కుల దేవతలు, మత దేవతలు, ఇంటి దేవతలు చాలా ఉండేవి కాబట్టి మా యొక్క కులాలలో మరి యొక్క విగ్రహారాధనలో ఉండిపోయేవాళ్ళం. ఆ తెలియనప్పుడు మరి నాకు 10 సంవత్సరాలు, 10వ ఏట, నా 10వ ఏట యేసుక్రీస్తు ప్రభు అంటే తెలియని ఆ వయసులో మేము ఉన్నప్పుడు, ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు భయంకరమైనటువంటి విగ్రహారాధన ప్రాంతం, జూదము, త్రాగుడు, తర్వాత భయంకరమైనటువంటి కొట్లాట్లు, అల్లర్లు ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతంలో, ఆ పల్లెటూరులో, ఆ కుగ్రామంలో అక్కడ నేను జన్మించడం జరిగింది. మా నాన్న పేరు రామాంజనేయులు, అమ్మ పేరు లక్ష్మీదేవి. అన్యుల కుటుంబంలో మరి మేము ఉండేవారం. కాకపోతే ఊహించరాని ఒక సంఘటన జరిగింది నా జీవితంలో. ఊహించరాని ఒక సంఘటన జరిగింది. నాకు 10 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు మా తండ్రి గారు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నాకు 10 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు, చిన్న అబ్బాయిని, 10 ఏళ్ళు వయసు ఉన్నప్పుడు చదువుకుంటున్నాను, ఊహ తెలియదు, తండ్రి ప్రేమ తల్లి ప్రేమను నోచుకుంటూ అప్పుడప్పుడే ఎదుగుతున్నప్పుడు తన తండ్రిని కోల్పోయాను. అంటే మా నాన్నగారు చనిపోలేదు కానీ మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు అనమాట. ఆయనకి మానసికంగా కొద్దిగా బాగోలేక వెళ్ళిపోయారు. ఎక్కడున్నారో ఇప్పుడు కూడా తెలియదు, అటువంటి టైంలో నేను ఉన్నప్పుడు అమ్మమ్మ ఊరికి వచ్చేసింది. నేను ఆ ఊర్లో బీసీ హాస్టల్లో చదువుకుంటూ 3 సంవత్సరాలు అక్కడ విద్యాభ్యాసం చేస్తుండగా మరి యేసుక్రీస్తు ప్రభు అంటే నాకు తెలియదు కనుక, మరి అప్పటికే నేను యేసుక్రీస్తు ప్రభు ఇతర మాది మాలిగల దేవుడని, లేదా అమెరికా నుంచి వచ్చిన దేవుడని, బ్రిటిష్ దేవుడని రకరకాలుగా ఊహించుకొని చిన్న వయసులో ఎంతగానో నేను అలా ఉండేవాడిని. ఆ టైంలో, ఆ యొక్క సమయంలో ఏం జరిగిందంటే నాకు అంటరాని అంటువ్యాధి అంటుకోయింది చర్మానికి. ఆ బీసీ హాస్టల్లో నేను ఉన్నప్పుడు భయంకరమైనటువంటి అంటువ్యాధి అంటుకున్నప్పుడు ఎటు వెళ్ళాలో తోచలేదు. వయసు చిన్నది, తల్లి లేదు, తండ్రి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, ఏం చేయాలో తెలియదు, బంధువులు ఎవరు దరికి చేర్చరు, ఎవరు నన్ను పలకరించేవారు లేరు, ఓదార్చేవారు లేరు, రక్త సంబంధికులైన ఎవరైనా పట్టించుకునేవారు లేరు. ఆ యొక్క హాస్టల్లో మూలుగుతూ అలాగే ఉండిపోయేవాడిని. అలాగున్న ఒక సందర్భంలో మా నానమ్మ ఇలాగ మందిరానికి వెళ్ళేది. మా నానమ్మ మందిరానికి వెళ్ళేది. మందిరానికి వెళ్తున్నప్పుడు మేము యేసుక్రీస్తు ప్రభుని అప్పుడు కూడా ఇంకా ఆరాధించడం మొదలు పెట్టలేదు. అప్పుడు మా నాన్నమ్మ ఏదో స్వస్థత కొరకు ఆమె వెళ్తే ఆమెకు దేవుడు బాగు చేశాడని, యేసుక్రీస్తు ప్రభు అంట, చర్చ్ అంట, అక్కడ వెళ్తే ప్రార్థన చేస్తారంట, బాగా అవుతుందంట అని ఆమె వెళ్తే, మరి ఆమె వెళ్ళి ఉన్నప్పుడు నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఆమె దగ్గర ఏదైనా తిండి దొరుకుతుందని చెప్పేసి ఆ హాస్టల్లో ఉండి ఆదివారము సాయంత్రం బాగా ఆడుకొని అక్కడికి నేను వెళ్ళేవాడిని. వెళ్తే నా రూమ్లో ఉన్నటువంటి కొంతమంది పిల్లలు, నాతోటి చదువుతున్నటువంటి విద్యార్థులు పిల్లలు, నా స్నేహితులు అక్కడ పాట పాడుతూ కంజరు కొడుతూ కాంగో కొడుతూ ఉండేవారు ఆ మందిరంలో. నేను వాళ్ళు చూశానేమన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎందుకు అలాగుంటాడు ఎప్పుడు సెలువు మీద, ఆయనకి ఎవరు లేరా, లేకపోతే ఆయనకి ఏమి గతి లేదా, లేకపోతే ఆయన ఏం పెట్టుకోడా, మా దేవుళ్ళు మా యొక్క ఇవి ఎంతగా ఉన్నాయని నేను అనేవాడిని. కాకపోతే ఆ యొక్క సందర్భం నేను వెళ్ళినప్పుడు అక్కడ నేను పాస్టర్ గారు నన్ను పిలిచారు, లోపల రమ్మని, నేను వెళ్ళలేదు. మరొకసారి నన్ను పిలిచారు, నేను వెళ్ళలేదు. ఇంకొకసారి నన్ను పిలిచారు, నేను వెళ్ళలేదు. మూడోసారి ఆయనే నన్ను చేయబట్టుకుని లోపల పిలుచుకొని అక్కడ కూర్చోబెట్టగానే కూర్చున్నాను. మందిరంలో తలెత్తి చూస్తున్నాను, మందిరం అంతా చూస్తున్నాను, వాక్యం చూస్తున్నాను. ఆ యొక్క అందరికీ చప్పట్లు కొడుతూ చక్కగా కూర్చొని పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తున్నారు. తర్వాత నా స్నేహితులంతా చక్కగా వాళ్ళు కాంగో ప్లే చేస్తూ కంజరు కొడుతూ పాటలు పాడుతున్నారు. హల్లెలూయా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి రీతిగా నేను ఉన్నప్పుడు ఏమి చేయాలో ఏమో అనేది ఆలోచన నాకు తోచలేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము ఇలాగ వచ్చి మందిరంలో కూర్చొని చప్పట్లు కొట్టి దేవుణ్ణి ఆరాధించలేదు. అయితే మరి ఆ సమయంలో నాకున్నటువంటి జబ్బును బట్టి ఆ యొక్క సంఘ కాపరి గారు చూసి ప్రార్థన చేయడం జరిగింది. సంఘ కాపరి గారు చూసి ప్రార్థన చేయడం జరిగింది. బాబు నీ పేరేంటి అని ఆయన నా పేరు అడిగి కనుక్కొని కుశలక్షేమాలు అడిగి నాతో చనువుగా మాట్లాడి చక్కగా ఒక తండ్రిలాగా ఆదరించి మాట్లాడి ఆయన నాకు ప్రార్థన చేసి చిన్న నూనె రాసి ప్రార్థన చేస్తే ఆ యొక్క ఆదివారం రోజు నేను వెళ్ళిపోయినా. ఏదన్నా దేవుడే కదా, మా దీంట్లో కూడా అంతా చేస్తారు, సర్లే ఏదైతేనే ముందులే, ముక్కోటి దేవతల్లో ఏదో ఒక దేవుడు అనుకున్నాను. హల్లెలూయా. కాకపోతే ఆ యొక్క ఆదివారం ముగిసింది. మరి వచ్చే ఆదివారం అంటే శనివారం రాత్రి నేను పడుకున్నాను హాస్టల్ మిద్ది మీద. పడుకున్నప్పుడు రాత్రి 4:30 5 గంటల టైంలో భయంకరమైనటువంటి దర్శనం ఏంటని చూస్తే తెల్లటి వస్త్రం వేసుకున్న ఒక ఆయన నా పక్కలో నిలబడ్డాడు. ఎదురుగా నిలబడి నేను స్వస్థపరిచిన యెహోవాను నేనే అన్నాడు. హల్లెలూయా. అంతవరకు మేము ఇంటి దేవతల్ని, మత దేవతలను, విగ్రహాలను పూజించిన నాకు ఒక్కసారిగా కంగు తిన్నంత పని అయింది. ఒక్కసారిగా కంగు తిన్నంత పని అయింది. ఎందుకంటే ఎవరో తెలీదు, ఏమో తెలీదు, ఏ దేవుడు ఇలా కలలో వచ్చి ఎప్పుడు దర్శనం వచ్చి మాట్లాడలేదు. ఏంటిదని చూస్తే నేను స్వస్థపరిచిన యెహోవాను నేనే అన్నాడు. నిజంగా అంటే పోయిన ఆదివారం నేను ప్రార్థన చేయించుకుంటే వచ్చే ఆదివారం కల్లా డాక్టర్ లేకుండా మందు లేకుండా బాగా అయిపోయింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం చెప్దాం. కాబట్టి మన దేవుడు ఎటువంటి వాడు? స్వస్థపరిచేవాడు. అలాగా ఆయన దర్శనమిచ్చి నేను స్వస్థపరిచిన యెహోవాను నేనే, నువ్వు ఇలాగ మందిరంలోకి వచ్చావు, ఇలా కూర్చున్నావు, పాస్టర్ గారు ప్రార్థన చేసినప్పుడు నేను నీ పక్కనే ఉండి నేను ముట్టి స్వస్థపరచా అన్నాడు. హల్లెలూయా. ఆ దర్శనం చూసి ఆ బెడ్షీట్ తీస్తే హాస్టల్ మిద్ది మీద ఉన్నాను. 6 తెల్లవారుజామున 6 అయింది టైం, ఉదయకాలం. అప్పుడు చాలా భయపడ్డాను ఆ దర్శనాన్ని చూసి. యేసుక్రీస్తు ప్రభుని ఎన్నో మాట్లాడేశానే, యేసుక్రీస్తు ప్రభు మీద ఎన్నో మాట్లాడని కూడని మాట్లాడేశానే, ఆయన ఈ ఊరు దేవుడు కాదు, మన దేశ దేవుడు కాదు, మన కుల మతం చెందిన దేవుడు కాదని నానా మాటలు దుర్భాషలు అన్నీ ఆడానని చెప్పి చాలా భయపడి ఏమవుతుందో అని చెప్పేసి స్నానం చేసుకొని ఆ సండే స్టార్ట్ చేశాను చర్చికి వెళ్ళడం. హల్లెలూయా.
ఇప్పటికి 17 సంవత్సరాలు అవుతుంది నేను చర్చికి వెళ్ళడం మానలేదు, మానలేదు, మానలేదు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అలాగున్నప్పుడు అది ఒక దేవుని నమ్ముకోవడానికి పరిస్థితి. కాబట్టి నేను ఆ యొక్క దేవుని సన్నిధిలో బ్యాప్తిజం తీసుకున్నాను. అప్పుడే 14వ ఏట చర్చికి వెళ్ళి నా యొక్క సాక్ష్యాన్ని పంచుకొని మరి నాకు బాగా అయింది చూసి అక్కడ నేను 3 నెలలకే బ్యాప్తిజం తీసుకున్నాను. 3 నెలలకే బ్యాప్తిజం పొందేశాను. అంటే నా వయసు అప్పుడు 14 సంవత్సరాలు. 14 సంవత్సరాలు దేవుడు పట్టుకున్నాడు. అంటే తండ్రి లేని ఒక కుర్రవాని జీవితంలో, ఒక చిన్న పిల్లవాని జీవితంలో దేవుని ప్రణాళిక ఎలాగుంటుందో మనకు తెలియదు కదా. ఆ దేవాది దేవుడు కనుచూపు పడితే నువ్వు ఎంత మూలనున్నా, ఎంత కుగ్రామంలో ఉన్నా, ఎంత పల్లెటూరులో ఉన్నా, ఎంత పేద కుటుంబంలో నువ్వు జన్మించినా ఆ యొక్క దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక, దేవుని ఏర్పాటు ఎలాగుంటుందో ఎవరు కూడా ఊహించలేం. కాబట్టి అలాగ నేను బ్యాప్తిజం తీసుకొని మందిరంలో చేర్చబడి మందిరంలో చక్కగా పనులని చేసుకుంటూ, కంజరు కొడుతూ, కాంగు కొడుతూ, చేపలు పరుస్తూ, పరిచర్య చేస్తూ, సేవ చేస్తూ అలాగున్నప్పుడు మరి నా యొక్క టైం అయిపోయింది. ఆ ఊర్లో చదువుకోవడము, మరి 10th class అయిపోయింది, 10వ తరగతి విద్యాభ్యాసం అయిపోయింది. తదనంతరం నేను వృత్తిరీత్యా, ఎందుకంటే మాది నాయ బ్రాహ్మణ కులం అనమాట, అంటే మంగళికులు అంటారు కదా, తల కట్ చేసేవారు, క్షౌరికులు అంటారు, మంగళికులు అంటారు. ఆ కులం నుంచి దేవుడు నన్ను రక్షించుకున్నాడు. సో నేను మా వృత్తిరీత్యా మా మేనమామ వాళ్ళు మమ్మల్ని బెంగళూరుకు తీసుకెళ్లారు. అక్కడ నేను దాదాపు 15 సంవత్సరాలు, 14-15 సంవత్సరాలు ఉన్నాను. తర్వాత నేను ఒకరోజు ప్రార్థన చేసుకుంటున్నాను. నా మట్టుకు నేను విశ్వాసంలో కొనసాగుతున్నా, బైబిల్ చదువుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు సొంత రక్షకునిగా అంగీకరించి బ్యాప్తిజం తీసుకొని బెంగళూరు పట్టణానికి వచ్చేసాను. కడుపు చేతి పట్టుకొని వచ్చేసాం. అక్క, చెల్లి, నేను ఒకడే కొడుకు ఇంటిలో. అమ్మ అమ్మమ్మ ఊర్లో ఉండిపోయింది. నేను ఈ ఊరికి వచ్చాను. బాగా సంపాదించి అక్క చెల్లి వాళ్ళకి పెళ్లి చేయాలా, తర్వాత నా కుటుంబాన్ని నడపాలి, నేను కూడా సెటిల్ కావాలని చెప్పేసి ఏ రోజు కూడా నేను సేవకుడు అవుతానని ఊహించలేదు నా జీవితంలో. ఏ రోజు కూడా దేవుడు నా పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడని నేను ఊహించలేదు, ఏర్పాటు కలిగి ఉన్నాడని నేను ఊహించలేదు. అయితే ఒకరోజు ఒక సందర్భంలో నేను ప్రార్థిస్తూ ఉండేవాడిని. ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటూ బైబిల్ చదువుకుంటున్నప్పుడు ఒక గుంపు కనపడితే, బస్ స్టాండ్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడైనా కూడా కనపడితే నా లోపల మండేది. ఎందుకంటే ప్రభువా, వీరందరికీ సత్యం ఎవరు చెప్తారు, సువార్త ఎవరు చెప్తారు, వీరందరూ అగ్నిగుండానికి వెళ్ళిపోతారు కదా. ఒక భోగిలో నేను నిలబడితే గుంటకల్ నుంచి బెంగళూరు ప్రయాణం చేసేటప్పుడు ప్రభువా వీళ్ళందరికీ సువార్త ఎవరు చెప్తారు, వీరు తెలియని అన్య మతంలో ఉన్నారు కదా, అంటే దేవుడు తెలియని ఒక దీంట్లో ఉన్నారు కదా, విగ్రహారాధికులై ఉన్నారు కదా, ఈ ఆత్మ నశించిపోతే ఎలాగని నా లోపల పరిశుద్ధాత్మ దేవుడు మండింపజేస్తే ప్రార్థన చేసేవాడిని. అలాగే నిలబడుకొని తెలియకుండా కన్నులు తెరుచుకొని కూడా ప్రార్థన చేసేవాడిని. ప్రభు, ఈ గుంపును దీవించిన ఆయన, ఇప్పుడు నువ్వు వాళ్ళని జ్ఞాపకం చేసుకో, ఆ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, పురుషులను జ్ఞాపకం చేసుకో, యవనస్తులను జ్ఞాపకం చేసుకొని ప్రభువా, నేను రక్షించబడినట్లుగా నాకు తెలిసినట్లు వాళ్ళకి తెలిసే ఎంత బాగుండేది కదా. ఎందుకంటే వారు ఈరోజు ఏమన్నా అయిపోతే రేపు నరకానికి వెళ్ళిపోతారు. కానీ ఎంతో భారం ఉండేది నా లోపల, ఆ మంట ఉండేది, ఆ యొక్క ఆవేశం ఉండేది నా లోపల. తెలియకుండానే నాకు అది వచ్చేసింది. తర్వాత నేను ఎక్కడ ఎవరిని ఒక భిక్షుకులను చూసినా ఎవరిని చూసినా అలా ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడిని మనసులో. ఎందుకో అలాగ అనిపించేది నాకు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుని అంగీకరించిన తర్వాత నాకున్నటువంటి అలవాటు ఏంటంటే చిన్నప్పటి నుంచి నా దగ్గర ఏదైనా ఉంది అంటే దాన్ని ఇంకొకరికి ఇవ్వాలనే ఆశ నాకు.
ఇంకొకరికి ఇవ్వాలన్న ఆశ. కాబట్టి ఇప్పుడు క్రీస్తును పొందుకున్నాను, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించాను, క్రీస్తుని హృదయంలో చేర్చుకున్నాను. మరి ఈ క్రీస్తుని వాళ్ళకి పంచగలిగితే ఎంత బాగుండేదో కదా, వారు యేసును నమ్ముకుంటే ఎంత బాగుండేది కదా, వారు బ్యాప్టిజం తీసుకుంటే ఎంత బాగుండేది కదా అని నా మనసులో పదే పదే ఆ ఆలోచన తట్టేది. పరిశుద్ధాత్మ దేవుడు అలాగనే కార్యం చేసేవాడు. అది నేను పసిగట్టలేకపోయాను. ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. 2014 2014 2014 ఆ వృత్తి నేర్చుకొని పని చేసుకుంటూ నా పాటికి నేను ఉన్నప్పుడు మరి 2014లో అనుకోని రీతిగా నేను ప్రార్థన చేసేవాడిని. ప్రభువా, సంవత్సరాలు సంవత్సరాలు దాటిపోతున్నాయి, న్యూ ఇయర్ మీద న్యూ ఇయర్ వెళ్ళిపోతున్నాయి, కొత్త సంవత్సరం మీద కొత్త సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి. కాకపోతే మరి నా బ్రతుకేంటి, నా స్థితి ఏంటి, నా పరిస్థితి ఏంటి? నిన్ను నమ్ముకున్నా, బైబిల్ పట్టుకున్నా, వాక్యం చేతిలో పట్టుకున్నా, మరి నా ఇంట్లో నా తల్లి రక్షించబడలేదు, మా నాన్న ఎటు వెళ్ళిపోయాడో తెలియదు, మా మామ వాళ్ళు మేనమామ వాళ్ళు ఎవరు నమ్మలేదు. వంశంలో నేను ఒక్కనే క్రైస్తవుణ్ణి, సేవకుని ఇప్పుడు కూడా, తల్లి వైపైనా తండ్రి వైపైనా. హల్లెలూయా. కాబట్టి చాలా అన్యుల కుటుంబం నుంచి రక్షించబడిన వారికి అది అర్థమవుతుంది, ఎంత పోరాటం ఉంటుందో, ఎంత ఇబ్బంది ఉంటుందో, ఎంత అననుకూలత ఉంటుందో. హల్లెలూయా. కాబట్టి మరి నేను ప్రార్థన చేస్తున్నా అంటే నా యొక్క గమ్యం ఏంటి, నా గురి ఏంటి? నేను ఎక్కడో బెంగళూరులో ఉన్న 400 కిలోమీటర్ దూరంలో, 350-400 కిలోమీటర్ దూరంలో మా తల్లి మరి ఆలూరులో ఉండిపోయింది. మరి నా అక్క చెల్లెలు వాళ్ళు చదువుకుంటూ దూరం ఉండిపోయినారు. కుటుంబంతో ఒక చోట కలిసి లేము, అంటే కుటుంబ ప్రేమ మిస్ అయిపోయింది. ఎలాగ ఇలాగే ఉండిపోతానా ఏంటి నా బ్రతుకుని ప్రార్థన చేసుకుంటుంటే అప్పుడు నేను నైట్ షిఫ్ట్ చేసేవాడిని. కొన్ని రోజులు ఈ పని వదిలిపెట్టి హోటల్లో, కొలంబియేషన్ హాస్పిటల్ ఉంది, ఆ హోటల్లో వెయిటర్గా పనిచేశాను. ఒక 4 సంవత్సరాలు నేను వెయిటర్గా పనిచేశాను. ఆ టైంలో ఆ నైట్ షిఫ్ట్ అయిన తర్వాత రాత్రి డ్యూటీ ముగించుకొని పొద్దున ఉదయకాలం 9:10 అయింది. ఒక ఇలాగే ఉపవాస ప్రార్థన జరుగుతుంటే ఒక మందిరంలో వెళ్ళాను నేను, దగ్గరలో మందిరంలో వెళ్ళాను. వెళ్ళి కూర్చున్నాను, ప్రార్థన చేసుకున్నాను. మరి వాక్యం చెప్తుంటే వాక్యం ఏంటుండే అంత అయిపోయింది. తర్వాత వరుసగా వచ్చి అందరూ ప్రార్థన చేయించుకుంటుంటే దైవజనుడు నా మీద చేతులుంచి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దైవజనుడు నా మీద చేతులుంచి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అప్పుడు నాకు 20, నా వయసు 20, 21 అప్పుడే ఇంకా కొత్తగా. అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, తమ్ముడు నీది ఏ ఊరు అన్నాడు. బాబు నీది ఏ ఊరు అంటే నాది పలానా పలానా అండి, ఇలా వచ్చాను ఇలా వచ్చాను నా డీటెయిల్స్ అని చెప్తే, దేవుడు నీ పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, నువ్వు రాబోయే దినాల్లో గొప్ప సేవ చేయబోతున్నావు అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సేవ చేయబోతున్నావు అంటే నాకు ఒక రకంగా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే నేను సేవకుణ్ణి ఇలా మైక్ పట్టుకొని ఎప్పుడు వాక్యం చెప్తానని కానీ, లేదా ఇంతమంది ముందు నిలబడి మాట్లాడతానని నేను ఎప్పుడు అనుకోలేదని. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాను. ఏదో దేవుడు నాకంటూ ఒక పని ఇచ్చాడు, చేతి పని ఇచ్చాడు, దాన్ని నేర్చుకున్నాము. అనేక దైవజనులకు నేను ఉపయోగపడాలి, ఎందుకంటే పాలు పంపులు ఉంటే నాకు కూడా ఆశీర్వాదం వస్తుంది అని చెప్పేసి వారికి ఏదైనా బైబిల్ కొనిద్దాం, లేదా మందిరానికి సహాయం చేద్దాం, బియ్యం ప్యాకెట్లు కొనిద్దాం ఇట్లా అనుకున్నాను. కానీ ఎప్పుడు నేను సేవ చేయాలా, స్టేజ్ మీద కనపడాలని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే నా ఆశ కూడా అది కాదు. కాకపోతే దేవుడు ఉంచినటువంటి ప్రణాళిక చూడండి, ఒక తండ్రి లేని కుగ్రామంలో పుట్టినటువంటి ఒక చిన్నవాని మీద దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రణాళిక, దేవుడు ఏర్పాటు కలిగి ఉన్నటువంటి ఆ యొక్క ఉద్దేశం చూడండి. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎవరి మీద ఏ ప్రణాళిక కలిగి ఉన్నాడో ఎవరికి తెలుసు, ఎవరికి తెలుసు? ఏ టైంలో దేవుడు లేవనెత్తాడో తెలియదు. కనుక అలాగ నిన్ను నాకు నా యొక్క కుటుంబాన్ని బ్రతికించుకోవడానికి నా కడుపు పట్టుకొని బెంగళూరు పట్టణానికి వెళ్తే దేవాదేవుడు నన్ను సేవకుడిగా మార్చాడు. హల్లెలూయా. కాబట్టి అలాగా ఆయన చెప్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఏమోలే పాస్టర్ గారు చెప్పారేమో అనుకున్నాను. ఆయన అన్నాడు, నమ్మకంగా ఉండు, దేవుడు నిన్ను బలంగా వాడుకోబోతున్నాడు, రాబోయే దినంలో యవ్వనం కాలంలో నిన్ను వాడుకుంటాడంటే నేను నమ్మలేదు. ఎందుకంటే నా పరిస్థితి అప్పుడు ఎలాగుండి, నాకు 6,000 7,000 రూపాయలు శాలరీ, నా రూమ్ రెంట్ కట్టుకోవాలా, లాస్ట్కు నా ఫోన్ రీఛార్జు, నూనె డబ్బా అన్నీ కొనుక్కుంటే ఇంకొకరి దగ్గర 500 1000 రూపాయలు ఇప్పించుకునే స్థితి, నా శాలరీ కాదని. అలాంటి టైంలో నేను ఎట్లా సేవకుడవుతాను, నాకేం బ్యాక్గ్రౌండ్ ఉంది, మా ఇంట్లో ఎవరు సేవకులు లేరు కదా, చర్చికి వెళ్ళరు కదా, అంటే పాస్టర్ కావాలంటే ఇట్లా ఉండాలి కదా అనుకునేవాడిని. హల్లెలూయా. కాకపోతే దేవుని ఉద్దేశంలో వేరు. అందుకే మీ తలంపుల కంటే నా తలంపులు గొప్పవి. కాబట్టి ఆకాశం భూమి అంతా డిఫరెంట్ ఉంటాయని చెప్పి దేవుడు అంటున్నాడు. కాబట్టి అలాగున్నప్పుడు సరే ప్రభు, నీ చిత్తం ఎలాగుందో నాకైతే తెలియదు కానీ అని అలాగే ప్రార్థన చేసుకుంటూ మరి వ్యక్తిగత జీవితంలో నేను ఉండిపోయాను. ఆ రోజు రాత్రి వచ్చి నేను పడుకున్నాను. సాయంత్రం వచ్చి పడుకున్నాను. 4 గంటలకు కూడికి అయిపోయిన తర్వాత ఇటు తిరిగి పడుకుంటే అదే మాటే, అటు తిరిగి పడుకుంటే అదే మాట. అంటే యోనాకు పదే పదే చెప్తున్నట్లు ఉందన్నమాట, దేవుడు నినేవే పట్టణానికి వెళ్ళు వెళ్ళు అన్నట్లు. ఆ దైవజనుడు పలికినటువంటి మాటలు నా చెవిలో గింగురుమంటూ ఉన్నాయి, గింగురుమంటున్నాయి. కానీ నాకేం చేయాలో తోచడం లేదు. 20 సంవత్సరాలు యవ్వనస్తుణ్ణి, తల్లి నమ్ముకోలేదు, ఊరికి దూరంగా ఉన్నాను, బంధువులకు దూరంగా ఉన్నాను, రక్త సంబంధికులు నన్ను ఫోన్ చేసేవారు కాదు, పిలిచేవారు కాదు. ఎందుకంటే తండ్రి లేని పిల్లోడు కదా, వీడిని పెళ్ళికి పిలిస్తే ఏం లాభం, ఇంటికి పిలిస్తే ఏం లాభం, కార్యక్రమాలకు పిలిస్తే ఏం లాభం అన్నట్లు. కానీ దేవుడు నా పట్ల సంకల్పం కలిగి ఉన్నాడు. నేను ఎరిగి ఎవరి ఎద్దు కూడా వెళ్ళకుండా ప్రార్థన చేసుకుంటూ అలాగ ఉండిపోయేవాడిని. అదైన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఒక మాసానికి, ఒక మంత్, ఒక నెల తర్వాత మళ్ళీ ఇలాగే ఒక కూడికి వెళ్తే ఆయన కూడికలో వాక్యం చెప్తూ చెప్తూ పాస్టర్ గారు నన్ను లేపి నిలబెట్టేశారు లాస్ట్లో. అలాగా బదరున్నట్లు నేను లేపి నిలబెడితే ఆ రోజు కూడా నైట్ షిఫ్ట్ చేసే వచ్చాను. నేను కూడా నైట్ షిఫ్ట్ చేసి వస్తే ఏమని నిలబెడితే, దేవుడు నిన్ను బలమైన పాత్రగా వాడుకోబోతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు 3 సార్లు ఇప్పుడు హెచ్చరించాను, నేను తర్వాత చెప్దాం అనుకున్నాను, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు అన్నాడు. అంటే ఫస్ట్ నేను అనుకున్నాను కదా, నాకు కాదు లేకునే చెప్తారా పాస్టర్లు అనుకున్నాను. ఇప్పుడు దేవుడు రెండో మారు మరి చెప్తున్నాడు. మరి ఇంకొకసారి నేను ఆశ్చర్యపోయాను. హల్లెలూయా, హల్లెలూయా. నాకు కాదులే అనుకున్నాను. మరొకసారి నేను ఏమో మామూలుగా ఇట్లే చెప్తుంటారులేండి పాస్టర్ గారు, లేదా యవనస్తుని కదా కొద్దిగా బలంగా ఉండాలని చెప్తున్నారేమో అనుకున్నా. కానీ నేను మరలా ఆలోచించి మరి అలాగే ముందుకెళ్ళిపోయి నేను ఉన్నప్పుడు మరొకసారి మరో ఇద్దరు దైవజనుల ద్వారా దేవుడు మాట్లాడాడు. తర్వాత నేను ప్రార్థన చేసుకోవడం ప్రారంభించాను. ప్రభువా, ఏంటి పదే పదే ఇలాగ అంటున్నారు, నాకైతే ఇష్టం లేదు సేవ చేయాలని, మరి ఎలాగా నీ సేవ చేయాలా, మన బైబిల్ ఎలా బోధించాలా, బైబిల్ కాలేజీకి వెళ్ళలేను, డబ్బులు లేవు, నా పరిస్థితి ఇది, నా కుటుంబ పరిస్థితి ఇది, తండ్రి లేని వాడిని మరి ఎవరు యాక్సెప్ట్ చేస్తారు, ఎక్కడ చర్చి పెట్టాలో, ఎవరు వస్తారు మందిరానికి, నేను చెప్తే ఎవరు వింటారు ప్రభువా, నేను చెప్తే ఎవరు వస్తారని ప్రార్థన చేసుకుంటుంటే ఆ రూమ్లో దేవుని స్వరం వినపడుతుంది. ఈరోజు 4 గోడల మధ్యలో నీ స్వరం నాకు వినపడుతుంది, రానున్న రోజులో భారతదేశం నీ స్వరం వినబోతుంది అన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అందుకే వాక్యం ఉంది ఏమని తెలుసా, మీలో ఉన్నవాడు మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. నేను లోకంలో ఉన్నాను, తర్వాత దేవునిలోకి వచ్చాను. దేవుడు మన హృదయంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు లోకంలో ఉన్నవాడు కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. మనలో వాడు మాట్లాడితే వింటారు. భారతదేశమైనా ఆంధ్రప్రదేశ్ అయినా ఎవరైనా మనం మాట్లాడితే వింటారా? మన అంత చక్కటి స్వరమా? మనం అలా మాట్లాడగలమా? హల్లెలూయా. వింటే కొద్దిసేపు 10 నిమిషాలు వింటారు, 2 నిమిషాలు వింటారు, లేదా కొద్ది మంది వింటారు. కానీ భారతదేశం వినిపించిపోతుంది, ఆంధ్రప్రదేశ్లో నీ స్వరం వినిపించిపోతుంది. నిజంగా అంటే స్వరం విన్నాను నేను ఆ దేవుడు అలాగ మాట్లాడినప్పుడు. నేను పైన 3వ ఫ్లోర్లో ఉంటాను, 11-12 గంటలప్పుడు ఈ టైం అప్పుడే దేవుడు ఆ స్వరం ఇస్తే నిజంగా అంటే తలుపులు తెరిచి చూశాను, ఎవరన్నా మాట్లాడారేమో అని. ఆ వాయిస్, ఆ యొక్క స్వరము చాలా డిఫరెంట్గా ఉంటుంది. బిత్తిరిపోయాను ఒకసారి, ఎందుకంటే ఒక్కడనే ఉన్నాను రూమ్లో, ఎవరు లేరు, మిగతా ఫ్రెండ్స్ అంటే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఆ బిల్డింగ్ అంతా బికోమంటుందన్నమాట మౌనంగా. ఇట్లా టైంలో ఎవరు ఆ మాట మాట్లాడేది అంటే దేవుడు మాట్లాడితే ఇట్లుంటుందని కూడా పసిగట్టలేము అనమాట ఆ టైంలో. కానీ దేవుడు ఈరోజు నువ్వు 4 గోడల మధ్యలో మాట్లాడుతూ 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 ప్రార్థన చేస్తున్నావు. నీ ఏడుపు, నీ ప్రార్థన, నీ కన్నీళ్ళు నాకు వినపడుతున్నాయి. ఒక రోజు వస్తుంది ఆంధ్రప్రదేశ్లో నీ వాయిస్ వినపడిపోతుంది, నీ స్వరం వినపడిపోతుంది. అలాగే నేను వాడుకోబోతున్నాను అంటే నాకు బిత్తిరిపోయినాను. హల్లెలూయా. దేవుడు ఎలాగైనా ఎవరినైనా వాడుకోగలడు. హల్లెలూయా. గెహాజీకి పాఠం చెప్పడానికి ఎవరు వాడుకున్నాడు దేవుడు? చెప్పండి, ఎవరి ద్వారా మాట్లాడాడు? గాడిద మాట్లాడిందా లేదా? మాట్లాడిందా? బిలాము, సారీ బిలాముకు బుద్ధి చెప్పడానికి. హల్లెలూయా. కాబట్టి దేవుడు ఎవరినైనా ఎలాగైనా ఉపయోగించగలడు. అంత సామర్థ్యం కలిగిన వాడు, జ్ఞానవంతుడు, సర్వాంతర్యామి, సర్వాధికారి అయినటువంటి దేవుడు. సరే, ప్రార్థన చేస్తూ వచ్చాను. మరి మా అమ్మమ్మలూరు ఆలూరు, ఆదోని పక్కలో ఆలూరు, గుంటకల్ దగ్గర. సో నేను ప్రార్థన చేస్తుంటే, ప్రభువా ఎక్కడ పరిచర్య చేయాలి? మరి నా పిలుపు ఏంటంటే, దేవుడు ఒక వచనాన్ని చూపించాడు. అనేక మంది మనుషులు పట్టే జాలరుగా నేను నిన్ను చేస్తాను, అనేక మంది మనుషులు పట్టే జాలరుగా నేను నిన్ను చేస్తానని దేవుడు అన్నాడు. తర్వాత నీ మీద సంఘం కట్టుదును, పాతాళలోక ద్వారాలు దాని ఎదుట నిలువ నేరజారు అన్నాడు. సో ఇలాంటి ప్రణాళికలు కలిగి దేవుడు ఒక్కొక్క వచనాన్ని చూపిస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యపోయాను నేను. ఎందుకంటే నాకు అసలు ఎటువంటి ఇది లేదు, ఎలాగ దేవుడు నన్ను నమ్ముకొని ఆయన సేవ చేయమంటున్నాడు. నేను ఒకరోజు ఒక ఊర్లో ఉంటే ఇంకొక రోజు ఇంకో ఊర్లో ఉండేవాడిని, చంచల మనసు గలవాడిని. అలాగ దేవుడు ప్రణాళిక 2014లో బయలు వెళ్తే మరి 2022లో అది నెరవేరడానికి దేవుడు కృప చూపాడు. ఎందుకంటే ఈ 8 సంవత్సరాలు నాకు అర్థం కాక మరి యోనాలాగా పరిగెత్తూనే ఉన్నాను, దేవుడు చెప్తూనే ఉన్నాడు, పరిగెత్తున్నాను. అందుకే నినేవే పట్టణానికి వెళ్ళేంత వరకు ఏం చేశాడు యోనాని? ఇబ్బందులు గుండా, రకరకాల సమస్యలు గుండా తీసుకెళ్ళాడు. నేను కూడా అంతే, ఇంకా ఇప్పుడు కాదులే సేవ, ఇప్పుడే వాగ్దానం వచ్చింది, వాక్యం వచ్చింది, ఇంకా నెక్స్ట్ నేను చిన్నవాడిని కదా, ఇప్పుడే ఇలాగ వాక్యం చెప్తానని అనుకుంటున్నప్పుడు టైంలో అనేక రకమైనటువంటి శోధనలు, ఇబ్బందులు, రకరకాల మాటలు అన్నీ వస్తుంటే అప్పుడు ఎట్టకేలకు 2019లో కరోనా వచ్చేసింది. ఇప్పుడు చేసుకోను నీ బిజినెస్ చూద్దాం, ఇప్పుడు ప్రారంభించిన నీ పని చూద్దాం, ఇప్పుడు చేసుకొని నీ చేతి పని చూద్దాం. అప్పుడు మనుషులు మనుషులు అసలు కలవకూడదు, అవునా? మనుషులు మనుషులు కలవకూడదు, దగ్గర ఉండకూడదు. ఇప్పుడు పని ఎలాగ చేస్తావు చూడు అని మొత్తం లాక్ డౌన్, లాక్ డౌన్ అయిపోయింది. ఇప్పుడు దేవుడు లాక్ చేస్తే ఇంకెవరన్నా ఉందా? యోనాను ఎక్కడ తీసుకొని లాక్ చేశాడు దేవుడు? చేప కడుపులో తీసుకొని పోయి, పెద్ద మత్స్యం ఒకటి కడుపులో తీసుకొని పోయి లాక్ చేశాడు. నేను వెళ్ళనన్నాడు నినవే పట్టణానికి, నువ్వు తెలుసు నాకేం చేస్తావని. నాకు కూడా అంతే, ప్రభు ఇప్పుడు కాదులే, ఏమి ఒరిగింది ఇప్పుడు, నేను ఇంకా మంచి ఇల్లు కట్టుకోవాలా, బండి తీసుకోవాలా అని నా కలలు నాకున్న యవనస్తుని కాబట్టి నేను ఇప్పుడు కాదులే ప్రభా, రేపు కాదులే అని దేవుడి నుంచి తప్పించుకొని తిరుగుతున్నాను. నా వెంట దేవుడు తరిమి లాక్డౌన్ ఆ యోనాలాగా నన్ను లాక్ చేసేసాడు. నాకు కరోనా 2021లో నాకు కరోనా చూశాను, భయం అయిపోయింది. 15 రోజులు ఇలాగ ఒక రూమ్లో, ఆ రూమ్లో కూడా లోపల కలర్ అంతా ఎట్లా కొట్టారంటే రెడ్ కొట్టారు, ఎర్రగా. నేను ఒకనే ఉన్నాను రూమ్లో, హోమ్ క్వారంటైన్. ఎలాగుంటుంది పరిస్థితి ఊహించుకోండి. ఒక్కసారి యోనా మతకొచ్చి మళ్ళీ నా జీవితం నాకు మతకొచ్చి ప్రార్థన చేశా, ప్రభువా 2014లో ఇలాగ నన్ను హెచ్చరించావు దైవజనుల ద్వారా, అదే మరి నన్ను ఇద్దరు ముగ్గురు దైవజనుల ద్వారా నీ వాక్కు విడుదల చేసావు, నేను వినలేదు ప్రభువా అని దేవునికి ప్రార్థన చేసుకొని మరొకసారి నా జీవితాన్ని సమర్పించుకొని నీ సేవ చేస్తాను ప్రభువా. నాకు సిటీ అంటే ఇష్టం. బెంగళూరులో 13-14 ఏళ్ళు మంచిగా ఏసీలో ఉండేపాటికి వచ్చి పల్లెటూరులో సేవ చేయమంటే సేవ చేస్తామా? నది నీళ్ళు, కాలువ నీళ్ళు, కుళాయి నీళ్ళు తాగి ఇట్లా ఉండాలంటే ఎవరికి గృహాలు దర్శించాలా, వాళ్ళని ఎంటబడాలా, వాళ్ళకి ప్రార్థన చేయాలా, వాళ్ళకి బాగలేదంటే చూడడానికి వెళ్ళాలా, ఇవన్నీ ఇష్టపడేవాడిని కాదనమాట ఎక్కువ నేను. ఎందుకంటే చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాను కదా, నేను సమాజంలో ఎక్కువ లేననమాట, ఒంటరిగా ఉండేవాడిని. ఇప్పుడు నేను పాస్ అయితే వాళ్ళందరి ఇంటికి వెళ్ళాలా, వాళ్ళని బలపరచాలా, వారిని చక్కపరచాలి. నాతో ఎక్కడవుతుంది ప్రభువా పని, నేను చేయను, నువ్వు చేయకపోతే నేను నిన్ను వదలనని దేవునికి నాకు పడింది అనమాట. అలాగా యోనా ఎలాగైతే ప్రేరేపించాడో ఎట్టకేలకు నేను కరోనా టైంలో దేవునికి సరెండర్ అయ్యి ప్రభువా మరి నేను మా పెళ్ళైన తర్వాత నేను సేవకు వస్తాను ప్రభువా అని. ఒక నెలలో పెళ్ళి అయిపోయింది. అంటే నువ్వు వెళ్ళాలి కానీ నేను చేయడానికి రెడీగా ఉన్నాను అట్లా దేవుడు. హల్లెలూయా. దేవుడు అలాగ భయంకరంగా మరి మాట్లాడుతూ వచ్చినప్పుడు నా జీవితాన్ని సమర్పించుకొని మరి దేవా దేవునికి మరి సమర్పించుకొని గత 2 సంవత్సరాలుగా ఆలూరులో పరిచర్య జరుగుతుంది. హల్లెలూయా. ఎక్కడైతే ఆ ఆలూరులో నాకు కరోనా వచ్చిన తర్వాత ఈ ఊరికి రాకూడదని పారిపోయాను నేను. ఎందుకంటే నా బంధువులందరూ అక్కడే ఉన్నారు, నా మేనమామ వాళ్ళు, మా యొక్క బంధువులు, రక్త సంబంధికులు అందరూ ఉంటే వారు నన్ను అసలు లెక్క చేయలేదు. ఒక ఫోన్ కాల్ చేసి మేమున్నాం నువ్వు భయపడొద్దని చెప్పలేదు. ఎందుకంటే బంధువులు, తల్లిదండ్రులు మనకి ఫోన్ చేసి కాల్ చేసి మనకి ఏదైనా ధైర్యం చెప్తే కదా మనకు ధైర్యము. అలాంటిది ఎందుకు వీళ్ళు మౌనంగా ఉండిపోయినారు? నేను ఈ ఊరికి రాను, ఈ ఊరు నచ్చలేదు నాకు, నేను ఉండనని వెళ్ళిపోయాను. కాకపోతే దేవుడు ఏ ఊర్లో అయితే అవమానపరచబడ్డాను, ఏ ఊర్లో అయితే లేదనుకున్నాను, ఏ ఊర్లో అయితే ఉండలేను అనుకున్నానో అదే ఊర్లో దేవుడు పరిచర్య ప్రారంభించి ఈరోజు 15-20 మంది అక్కడ సంఘస్థులు వస్తున్నారు. హల్లెలూయా. గత వారం అద్భుత రీతిగా దైవజనులు వచ్చి అక్కడ మాకు మంచి వాగ్దానాన్ని ఇచ్చారు. ఎక్కడైతే నా నామున ఇద్దరు ముగ్గురు ఉంటారో వారి మధ్యలో నేను ఉంటానని దేవుడు సెలవిచ్చే వాక్కు ద్వారా మమ్మల్ని బలపరిచారు. హల్లెలూయా. 30 మంది దాకా సండే స్కూల్ పిల్లలు వస్తున్నారు. ఆమేన్. చూసినారా, ఒక తండ్రి లేని చిన్నవాని జీవితంలో దేవుడి చేతికి అప్పగించుకుంటే, దేవుడు ఆ చేతిలోకి తీసుకుంటే, దేవుడు పసిగడితే, దేవుడు కనుచూపు వారి మీద ఉంటే, దేవుని హస్తం వారికి తోడుంటే ఎన్ని అద్భుత కార్యాలు చూడండి. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దేవుని మందిరము, దేవుని పని ఎంతో ఆసక్తి కలిగింది, దేవుని పని ఎంతో శ్రేష్టమైంది. కాబట్టి ఈ ఉద్యోగం కంటే మేలైన ఉద్యోగం ఒకటి చెప్పండి, నేను చెప్తాను మీకు ఎవరైనా ఉంటే. అవునా? ఏ ఉద్యోగంలో అయినా నా బాస్ కిందే ఉండాలా, అవునా? యజమాని కిందే ఉండాలా, ఓనర్ కిందే ఉండాలా, వారు చెప్పినట్లు వినాలా, లివ్ ఇవ్వరు, సెలవు ఇవ్వరు, అవునా? కానీ దేవుని దగ్గర పనిచేసే వాళ్ళకి సకల సమృద్ధి. ఆమేన్. ఇబ్బందులు, ఇక్కట్లు, శ్రమలు ఉంటాయి. ఎప్పుడైతే దేవుని సేవలో అడుగు పెట్టానో అంత మొత్తం సముద్రం నిమ్మలించినట్లుగా నా జీవితంలో నిమ్మలము, నెమ్మది, సమాధానము, శాంతి. హల్లెలూయా. అట్లా కాబట్టి యేసుక్రీస్తు బోధన ఆరంభించినది ఎప్పుడండి? మత్తయి సువార్తలో మనం చదువుకున్నట్లుగా ఎప్పుడు బోధన ఆరంభించాడు ఆయన? యేసుక్రీస్తు ఇంచుమించు చదవాలి, బాగా చదవాలి ఆ మాటని. చదవండి, ఎక్కడుంది ఆ మాట? 7వ అధ్యాయమా 5వ అధ్యాయమా? యేసుక్రీస్తు ఇంచుమించు ఇంత వయసు గలవాడైనప్పుడు బోధన ఆరంభించునని ఉంది. ఏ వయసు అది? బైబిల్ చూసి చెప్తున్నారా, బైబిల్ చూడకుండా చెప్తున్నారా? నాకు అర్థం కాలేదు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ఇంచుమించు 30 ఏండ్ల గలవాడైనప్పుడు బోధన ఆరంభించెను అని ఉంటుంది. హల్లెలూయా. కొండ మీద ప్రసంగాన్ని బోధించక ముందు ఆయన వయసు ఎంత? నేను కూడా మరి సేవకు వచ్చేక ముందు ఆ వాక్యం మీద చేయబెట్టి ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నువ్వు వస్తే నువ్వే నాకు మాదిరికరంగా, ఆ పాస్టరు ఈ పాస్టరు, ఆ దైవజనుడు ఈ దైవజనుడు కాదు, నీవే నాకు మాదిరి, నీవే నాకు తండ్రివి, నీవే నాకు తల్లివి అని ఆ వాక్యం మీద చేయబెట్టి ప్రార్థన చేసుకొని, ప్రభువా నేను వస్తే ఒకవేళ నువ్వు పిలిచావు కాబట్టి నేను రావాలి, నువ్వు పిలిస్తే, నువ్వు పిలుస్తున్నావు కనుక నేను సేవ చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అప్పగించిన సంఘం అన్నట్లుగా సంఘము నీది, పిలుపు నీది, సేవ నీది, జరిగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను ప్రభు ఇప్పుడు అని ఆ వాక్యం మీద చేయబెట్టుకొని ప్రార్థన చేశా. నేను పరిచర్య ప్రారంభించినప్పుడు నా వయసు 28, ఇప్పుడు 30. హల్లెలూయా. నవంబర్ 4వ తారీఖు వస్తే మాది రెండో చర్చ్ యానివర్సరీ కూడిక సంఘం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మొట్టమొదటిగా దేవుడు నాతో మాట్లాడిన మాట యెషయా గ్రంథంలో ఉంటుంది ఆ మాట, తల్లి నిన్ను మరిచినా తండ్రి నిన్ను విడిచినా నేను నిన్ను మరవను ఎడబాయను. ఎందుకంటే ఆ రెడ్ బైబిల్ ఇలాగా స్టేజ్ మీద పెట్టి వెళ్ళిపోయారు. నేను మందిరంలో ఒకనే కూర్చున్నాను. నా స్నేహితులంతా ఈదలాడడానికి బావికి వెళ్ళిపోయారు, స్విమ్మింగ్ చేయడానికి. నేను ఒకనే కూర్చున్నప్పుడు ఒక్కసారి బైబిల్ ఇట్లా తెరిచాను అంతే. తెరిస్తే 47వ అధ్యాయము 45వ అధ్యాయంలో ఆ వాక్యం ఉంటుంది. ఆ వాక్యం కనపడుతుంది నాకు. ఎందుకంటే తల్లి నిన్ను విడిచినా తండ్రి నిన్ను విడిచినా నేను నిన్ను విడువను, నేను నిన్ను మరవనని వాక్యము. ఆ వాక్యంతో దేవుడు నాతో మాట్లాడినప్పుడు ఈరోజు నా తల్లి మర్చిపోయింది. ఎందుకంటే మాలమాదిగలు దేవుడు నమ్ముకున్నావు, నువ్వు నాకు వద్దన్న నా తల్లి నా ముఖం మీద చెప్పేసింది, నువ్వు నా కన్ను కొడుకు కాదు, నువ్వు నాకు పుట్టలేదని చెప్పేసింది నాకు. హల్లెలూయా. తల్లి మరిచినా తండ్రి విడిచినా, తండ్రి విడిచిపెట్టి వెళ్ళిపోయాడు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు. తండ్రి విడిచినా తల్లి మరిచినా మనం విడిచే దేవుడు కాదు. హల్లెలూయా.